కార్మిక సంఘాల ఆత్మీయ సమ్మేళనం గెట్ టుగెదర్ నిర్వహిస్తున్నటువంటి AITUC Telangana రాష్ట్ర సమితి నాయకత్వానికి ముందుగా అభినందనలు. 2024 సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు citu రాష్ట్ర కమిటీ తరఫున అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. 2023 సంవత్సరం ముగిసింది. 2024 సంవత్సరంలోకి మనం ప్రవేశించాము. కొత్త సంవత్సరం సంబరాలు జరుగుతున్నాయి, కేకులు కట్ అవుతున్నాయి, అభినందనలు జరుగుతున్నాయి, అలాయి బలాయిలు చెప్పుకుంటా ఉన్నాం. ఈ సంతోషమైనటువంటి సమయంలో మనకి మాత్రం ట్రేడ్ యూనియన్లకు మాత్రం కొత్త సంవత్సరంలో కొత్త సవాళ్ళు మనకి సవాలు విసురుతూ ఉన్నాయి.
లేదు.
ఈ సవాళ్ళందరూ కూడా వీటన్నిటిని కూడా మనం ఇదే ఐక్యతతోని ఇదే స్ఫూర్తితోని రాబోయేటువంటి రోజుల్లో
అంటే 5 కిలోలు ఇస్తావా?
పాలక పార్టీలు చేసేటువంటి విధానాలని ధిక్కరిస్తూ సమరశీలమైనటువంటి పోరాటాల వైపు మనం ప్రయాణించాలని చెప్పి సిఐటియుగా ఆశిస్తూ ఉన్నాం.
టీవీలో పోయేసి జనాలు ఎట్లా తెప్పిస్తున్నావు? అప్పుడు రారు రారు 10 మంది.
జనవరి 1వ తారీఖు గెట్ టుగెదర్ పెట్టడం సిఐటికి సాంప్రదాయంగా వస్తుంది.
మరి అంతే మరి మనోళ్ళే కదా, మనోళ్ళే 10 మంది కంటే ఎక్కువ రారు. మనోళ్ళు ఉన్నారు కదా,
మన ప్రియతమ నేత అమరజీవి కామ్రేడ్ నరసింహ గారు, మన అన్న రత్నాకర్ గారు దీన్ని ప్రారంభించారు.
ఆమె లేదు, వాళ్ళు ఇద్దరు లేరు.
ప్రతి సంవత్సరం ఇలా ఇక్కడ జరుగుతూ ఉంది.
ఆర్ఎస్ ఉన్నాడు, ఆర్ఎస్ లేరు, సందీప్ ఇద్దరు లేరు.
ఈ కొత్త సంవత్సరంలో కొత్త సవాలు సంబంధించి జనవరి 22వ తారీఖున రామాలయ ప్రారంభం కాబోతుంది అయోధ్యలో.
మంది 10 మంది కాదు, 10 మంది కంటే ఎక్కువ.
ఆ సందర్భంగా దాన్ని రాజకీయంగా ఉపయోగించుకొని
వాళ్ళు కూడా ఉన్నారు సార్, పబ్లిసిటీ ఇద్దరే ఉన్నారు వాళ్ళు కూడా.
ఈ దేశంలో 10 కోట్ల కుటుంబాలకి రాముడు, రామాలయ, రాముడి యొక్క ప్రతిమ, రాముడి యొక్క అక్షంతలు పంచేటువంటి కార్యక్రమం 100 రోజుల పాటు అయోధ్యకి దేశ నలుమూల నుంచి జనమంతా కూడా అక్కడికి వెళ్ళేటువంటి కార్యక్రమం.
మంచిగా తెచ్చుకుంటారు. నాలుగంటే తెచ్చుకుంటారు.
ఒక మత క్రతువుని ఒక రాజ్యాంగ అధికారికతగా చేసేటువంటి తరుణంలో ప్రధానమైనటువంటి సమస్యలను పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. దేశంలో నిరుద్యోగం ఉంది, ఆకలి ఉంది, రోజు ఉద్యోగాలు పోతున్నాయి, వేతనాలు లేవు, పర్మనెన్సీ లేదు. ఈ సమస్యలన్నీ పక్క పెట్టి ఈరోజు రాముడు, రామజన్మభూమి, రామాలయ ప్రారంభం అనేటువంటి అంశాన్ని ముందు తీసుకొచ్చి మళ్ళీ ఎన్నికల్లో గెలిచేటువంటి ప్రయత్నాలకి కేంద్ర బీజేపీ ఈరోజు కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉంది. అంటే కార్మిక వర్గాన్ని పక్కదారి పట్టించడం, ప్రధాన సమస్యల్ని పక్కకు పట్టించడం, ప్రధాన సమస్యలు పక్కకు పట్టించి మళ్ళీ అధికారం రావడం కోసం బీజేపీ మతోన్మాద, కార్పొరేటు, నయా ఉదారవాద విధానాలు అనుసరించేటువంటి ఒక ప్రమాదకరమైన పార్టీ ఈ కొత్త సంవత్సరంలో కార్మిక వర్గానికి, కార్మిక సంఘాలకి సవాలు విసురుతూ ఉంది. ఆ సవాల్ని మనం ఎదిరించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం ఇప్పటికే ఢిల్లీలో కేంద్ర కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా, ట్రేడ్ యూనియన్ అని కూడా సమావేశమైన ఇప్పటికే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలలో బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేయాలని చెప్పి నిర్ణయం చేశాయి. మన రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అందరం బిజీ బిజీగా ఉండి డిసెంబరులో మనం దాన్ని చేపట్టలేకపోయాం. కాబట్టి మరోసారి మనందరం కలుసుకొని దాని మీద నిర్దిష్టమైనటువంటి కార్యాచరణను రూపొందించుకొని కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి పిలుపుని నిర్దిష్టంగా మన రాష్ట్రంలో అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దానికోసం మనం పూనుకోవాలి. కొత్త ప్రభుత్వం వచ్చింది, 6 గ్యారంటీ పథకాలని అమలు చేస్తానికి ముందుకు వస్తుంది. కానీ కార్మిక వర్గ సమస్యలు ఎక్కడా వాళ్ళ మేనిఫెస్టోలో కానీ ఈ 6 గ్యారంటీలో కానీ లేదు. ఈ ప్రభుత్వం మీద ప్రజలకి ఆశలున్నాయి, కార్మికులకు కూడా భ్రమలున్నాయి. ఇప్పటికే వాడిని పట్టుకోవాలా, ఈయన పట్టుకోవాలా, ఎమ్మెల్యేని పట్టుకోవాలా, మంత్రిని పట్టుకోవాలా, రేవంత్ రెడ్డి కలవాలని చెప్పి పక్కదారులు పడుతున్నారు. సంఘాలు వద్దనేటువంటి చర్చ వస్తూ ఉంది, స్వతంత్రంగా ఉండాలనేటువంటి చర్చ వస్తుంది. కొన్ని జిల్లాల్లో కాంగ్రెస్ నాయకులు సంఘాలు పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, సంఘాలు విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది కూడా పాలక పార్టీ, ఇది కూడా బూర్జువా పార్టీ, ఇది కూడా నయా ఉదారవాద విధానం అనుసరించేటువంటి పార్టీ. కాబట్టి కార్మికులకు భ్రమలు ఉండొచ్చు, ఆ భ్రమల్ని తొలగించాల్సిన బాధ్యత మన మీద ఉంది. రాబోయే రోజుల్లో మనం అలాంటి కార్యాచరణ కోసం అందరం కట్టుబడి ఉందాం. ఇక్కడ ఈరోజు అందరం బిజీగా ఉన్నాం. ఈరోజు AITUC నాయకత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది కాబట్టి ఆల్ ఇండియా కార్యక్రమాన్ని నిర్దిష్టంగా ప్లాన్ చేయడం కోసం మేము కూడా మీ అందరినీ మనస్ఫూర్తిగా 5వ తారీఖు రోజున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కార్మిక సంఘాల గెట్ టుగెదర్కి మేము ఇప్పటికే AITUC నాయకుల్ని, ఐఎఫ్టీ నాయకుల్ని సంప్రదించే డేట్ ఫైనల్ చేసాం. 5వ తారీఖున మీరందరూ ఆత్మీయులందరూ తప్పనిసరిగా వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి ఒక కొత్త సంవత్సరంలో ఒక పవర్ఫుల్ కార్యాచరణని ఫైనల్ చేసి మేము ఇచ్చేటువంటి ఆ ఆహ్వానాన్ని మాతో మీరందరూ పంచుకోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.